నేను థర్టీ ఇయర్స్ నుంచి అంగస్తంభన సమస్య, మగవాళ్లలో అంగస్తంభన సమస్య చూస్తానండి. సంతానం లేమి సమస్య, అంగం సైజ్ పాడైపోయిన, ప్రీకమ్ సమస్య, night fall, excess night fall, నిస్పర్మెచూరియా, ఇవన్నిటికి చూస్తానండి నేను. ఇవాళ టాపిక్ వచ్చేసి ఓరల్ సెక్స్. ఈ మధ్య కాలంలో ఈ బూతు సినిమాల ప్రభావం వల్ల, సోషల్ మీడియా ప్రభావం అనుకోండి, ఈ పోర్నోగ్రఫీ వల్ల ఈ మధ్య కాలంలో చాలామంది ఎనల్ సెక్స్ చేయడం, హోమోసెక్స్ చేయటం, ఇప్పుడు ఓరల్ సెక్స్ అంటే అంగం నోట్లో ఇచ్చి ఈ కల్చర్ మన దగ్గర డెవలప్ అవుతుంది. చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఓరల్ సెక్స్ వల్ల ఏమైనా నష్టాలు ఉన్నాయా సార్ అంటే, దీనికి సమాధానం ఏంటంటే, దేవుడు అంగానికి చాలా సున్నితంగా సెన్సిటివ్గా సృష్టించాడబ్బా. ఈ అంగం అనేది యోని కోసం దేవుడు సృష్టించాడు. యోనిలో దీనికి కావాల్సిన అన్ని సమకూర్చాడు దేవుడు. ఇక్కడ ఎన్విరాన్మెంట్ ఉంది, అట్మాస్ఫియర్ బాగుంటుంది, సాఫ్ట్ మజిల్స్ ఉంటాయి, లూబ్రికెంట్స్ రసాలు ఊడుతుంటాయి, లూబ్రికెంట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. నోట్లో అన్నీ ఉండవు కదా. నోట్లో మన సలేవా ఉంటుంది, ఉమ్ము, దాంట్లో ఎంజైమ్స్ ఉంటాయి, లైసిన్, మ్యూసిన్ అనే ఎంజైమ్స్ ఉంటాయి మన ఉమ్ములో, సలైవాలో. సలైవా అనేది అరిగించడానికి కరిగించడానికి అమ్మ. అక్కడ తీసుకెళ్ళి అంగం పెడితే నోట్లో ఆ సలైవా ప్రభావం అంగం మీద పడేసి అంగం చాలా సెన్సిటివ్గా మారడం, అంగం సైజు ముందు షేపు అంతా పాడైపోవడం, దాని సెన్సేషన్ పాడైపోవడం. ఈ మధ్యకాలంలో చాలా కేసులు చూస్తున్నాం మా దగ్గర. ఓరల్ సెక్స్లో చాలా నష్టాలు ఉంటాయి. ప్రకృతికి అనుకూలంగా వెళ్తే ఏం కాదు, దానికి భిన్నంగా వెళ్ళినప్పుడు ప్రకృతి కూడా రివెంజ్ తీసుకుంటుందండి. కాబట్టి ఓరల్ సెక్స్ వల్ల చాలా నష్టాలు జరుగుతాయండి. అందుకోసమే ఓరల్ సెక్స్ అనేది సేఫ్టీ కాదు. ఒకవేళ మీకు అలవాటు ఉంటే సెక్స్ మానేసేయండి, ఓరల్ సెక్స్. ఒకవేళ ఓరల్ సెక్స్ చేస్తే మీకు అంగంలో సెన్సిటివ్ పెరిగిపోవటం, అక్కడ నమ్నెస్ పెరిగిపోవటం, అట్లాంటి ఏమైనా సమస్యలు వచ్చినాయి అనుకోండి, మాకు సంప్రదించండి. ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. ఓరల్ సెక్స్ వల్ల పాడైన అంగం ఆకారము, సెన్సేషన్ అన్నీ మళ్ళీ ఈ ట్రీట్మెంట్ తీసుకుని సమస్యతో మీరు బయటపడవచ్చు. అప్పుడు మాకు సెలవు. Doctor Askari, M D Unani.